కార్మికులను చందాలు అడుక్కొని ఏఐటీయూసీ కోసం పనిచేస్తానని, కంపెనీకి జీతగాడిగా పనిచేయనని తృణప్రాయంగా డైరెక్టర్ పోస్టును తిరస్కరించిన గొప్ప నాయకుడు గట్టయ్య సారని ఏఐటీయూసీ ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కె స్వామి, RG1 branch కార్యదర్శి అరెల్లి పోసం కొనియాడారు. సింగరేణిలో ఏడవసారి జరిగిన గుర్తింపు సంఘం ఎన్నికల్లో గుర్తింపు సంఘంగా ఏఐటీయూసీ విజయం సాధించిన సందర్భంగా శుక్రవారం సాయంత్రం గోదావరిఖని భాస్కరరావు భవన్లో ఏఐటీయూసీ మాజీ అధ్యక్షులు వై గట్టయ్య సార్ను చిరు సన్మానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ చనిపోయేంత వరకు ఎర్రజెండా వదలనని, పార్టీ మారే ప్రసక్తే లేదని ప్రకటించిన నిఖార్సైన నాయకుడు గట్టయ్య సారని కొనియాడారు. ఎంతమంది ఎన్ని ఆశలు చూపినా, ప్రలోభాలు పెట్టినా ఎర్రజెండా ఏఐటీయూసీని వదలకుండా ఉన్న నాయకుడిని సన్మానించుకోవడం అంటే మన యూనియన్ చరిత్రను మననం చేసుకోవడంగా అభివర్ణించారు.
మన నాయకులు, ముందు తరం నాయకులు ఏదైతే మనకు మన యూనియన్ చరిత్ర, మన యూనియన్ బైలాస, మన యూనియన్ డెలిగేట్లు ఎట్లా ఉండాలి అని మాకు ఏదైతే నేర్పారో దాన్ని ఖచ్చితంగా అమలు పరుస్తూ ఈ వరకు రావడం జరిగింది. మన పెద్దలు గట్టయ్య గారు ఇక్కడ ఫౌండర్గా ఉండి మనకు జనరల్ సెక్రటరీగా, అధ్యక్షునిగా మొన్న మహాసభల వరకు అధ్యక్షునిగా ఉండి ఇక్కడ భాస్కర్రావు భవన్లో ఇక్కడ ఉండి మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహించిండు. ఒక విషయం చెప్పాలి కామ్రేడ్స్, పెద్దలు గట్టయ్య గారు చెప్పేది శ్రమ వృధా కాదు, కష్టపడే వారికే అన్నీ ఉంటాయి, ఇబ్బందులు ఉంటాయి, పదవులు వస్తాయి, జనంలో మర్యాద పెరుగుతుంది, కార్మికులలో పట్టు ఉంటుంది. శ్రమ లేకుండా పట్టు ఉండాలి, అది ఉండాలంటే రాదు అని మాకు చాలా చాలా సందర్భములలో చెప్పేది. కష్టాలు వచ్చినా, నష్టాలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా ఈ యూనియన్ నుంచి బయట అడుగు పెట్టకుండా ఉన్న ఏకైక వ్యక్తులు మన ఏఐటీసీ నాయకులు. గట్టయ్య గారు ఫస్ట్ గెలిచినాక ఏమన్నాడు, డైరెక్టర్ పోస్ట్ ఇస్తానే ఇస్తా అంటే డైరెక్టర్ జీతము, కారు, బిల్డింగు, అలవెన్సులు మొత్తం వస్తాయి, గట్టయ్య గారు మీరు డైరెక్టర్ తీసుకోండి అని చెప్పి యజమాన్యం పిలిపించింది మనకు. గట్టయ్య గారు ఒకటే చెప్పారు వన్ ఇంగ్లాండ్ మీటింగ్లో, ఫస్ట్ గెలిచినాక వచ్చి మీటింగ్ పెట్టి చెప్పిండు, నేను కంపెనీకి జీతగాని కాదు, కార్మికుల దగ్గర నేను చందాలు తీసుకొని అడుక్కొని ఉంటే తప్ప కానీ నీ కంపెనీకి నేను జీతం ఉండను అని చెప్పి బాగుంటని చెప్పేస్తే ఆ రోజు సింగరేణి వ్యాప్తంగా అంతా కూడా ఒక చర్చనీయమైంది. అది that is leader అంటే అది కమ్యూనిస్టు ఎర్రజెండా లీడర్ అంటే అట్లా ఉండాలని చెప్పి కార్మికులందరూ కూడా ఇతర నాయకులు కూడా చెప్పడం జరిగింది.
60-70 రూపాయల అలవెన్స్తో మొదలైంది ఆయన జీవితం.
చదువుకొని మంచి ఉద్యోగం చేస్తుండే, లేదా సింగరేణిలో క్లర్క్ అవుతుండే, లేదా ఇంకేమైనా చదివితే ఇంకేమైనా అధికారం అవుతుండే. హెచ్ఎస్సి చదివిన తర్వాత చిన్నగా చితగా మన యూనియన్కు ఫుల్ టైమర్గా లేని ఒక మాట చెప్పేవాడు, పూర్తికాలం కార్యకర్త అంటే విప్లవకారుడని. కాబట్టి పూర్తికాలం కార్యకర్తగా గట్టయ్య గారు తన జీవితాన్ని అంకితం చేశాడు. ఎన్నో అవకాశాలు వచ్చినాయి. అప్పుడప్పుడు సారు కూడా కొంత విసిగి వేసారి, మరి బయటికి పోదామా, జాబ్ చేద్దామా, అట్లా ఇట్లా అంటే మహేంద్ర గారు, కుమరయ్య గారు అట్లా కాదు, నువ్వు లీడరు, నువ్వు నాయకునివి, నువ్వు వేరే రకంగా ఆలోచించకూడదు అంటే సారు కూడా ఒకసారి కమిట్ అయిన తర్వాత మన మాట మనమే వినమన్నట్టుగా ఆ విధంగా ఆ పద్ధతిలో సారు పనిచేసిండు. చాలా కష్టాలు నష్టాలు అనుభవించి అనేకం మనందరికీ తెలుసు ఈరోజు ధరలు లేకపోతే జీవితం ఎట్లా గడవాలి, ఫైనాన్షియలే ఆర్థిక అంశాలే మా రాజకీయాలని చెప్పి మానవ సంబంధాలని చెప్పి మార్క్స్ చెప్పినట్టు ఆర్థికంగా అనేక ఇబ్బందులు సబ్బందులు పడి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఆ రకంగా ఎట్లాగా మొత్తానికి సాగి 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 ఈ గోదావరిఖని డివిజన్ భాస్కరరావు గారు పోయిన తర్వాత కాపాడింది గట్టయ్య గారు. అట్లాగే కొమరయ్య గారు చనిపోయిన తర్వాత ప్రధాన కార్యదర్శిగా పనిచేసి సెంట్రల్ యూనియన్గా పనిచేసి పూర్తికాలం కార్యకర్తగా ఉన్నది గట్టయ్య గారు. ఒకటే ముచ్చట, మనం ఇప్పుడు గట్టయ్య గారిని సన్మానం చేయడం అంటే మన చరిత్రను మనం జ్ఞాపకం చేసుకోవడం, గట్టయ్య గారిని సత్కరించడం అంటే మనకు మనం సత్కరించుకోవడం, గట్టయ్య గారిని సన్మానం చేయడం అంటే మన యొక్క వారసత్వంగా వారసులుగా మనము ఆయన జీవితాన్ని మనం స్మరించుకోవడం. కాబట్టి ఆ విధంగా మనం గట్టయ్య గారికి ఇది చిరు సత్కారం అంటే ఆయన ఇచ్చినటువంటి పునాది, ఈ బిల్డింగ్ ఉన్నది, బిల్డింగ్కు పునాది ఎవరు? పునాది మీదనే చరిత్ర నిర్మించబడుతుంది. కాబట్టి పునాది రాయి గట్టయ్య గారు, పునాది రాయి భాస్కర్ రావు గారు. 63లో హత్య చేయబడ్డ మల్లెపల్లి రాజం పునాది మనకు. కాబట్టి ఇలాంటి పునాది రాళ్ళ మీద నిర్మించబడినటువంటి సంఘం, పునాది రాళ్ళ మీద నిర్మించబడినటువంటి యూనియన్ వాళ్ళందరికీ గట్టయ్య గారు లాంటి, భాస్కర్రావు గారు లాంటి అనేక మంది నాయకులు నిర్మించినటువంటి, ముందుకు నడిపించినటువంటి సంఘం, వాళ్ళ వారసులుగా మనం చేసే కార్యక్రమం ఇది.
అనంతరం ఏఐటీయూసీ మాజీ అధ్యక్షులు వై గట్టయ్యను పూలమాలలు, సాల్వలతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ సిపిఐ నాయకులు గౌతమ్ గోవర్ధన్, ఎంఏ గౌస్, ఆఫీస్ కార్యదర్శి రమేష్ కుమార్, వివిధ గనుల డిపార్ట్మెంట్ల కార్మికులు, కార్యకర్తలు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First MRI in coalbelt area, Krishna MRI scan centre. 24 గంటలు emergency service. Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద MRI brain, whole spine, whole abdomen, MRCP, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును.
Krishna MRI scan centre, Lakshminagar, Godavarikhani. Contact 88862467777, 9908552928. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని doctor Subhash Boin, MD DM, neuro physician, gold medalist, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు. Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. Cell number 8499933303, 9989497898.